Hi, welcome to our channel honybee. Please subscribe చేయండి. సరే, ఈరోజు మనం ఒక కొత్త కథ నేర్చుకుందాం. అదేంటంటే కోతి తింగరి చేష్టలు. పేరు చాలా బాగుంది కదా. ఒక ఊర్లో గుడిని నిర్మించే పని మొదలైంది. చాలామంది చెక్క పని చేసే వడ్రంగులు పెద్ద పెద్ద చెట్ల మానుల్ని కొట్టి దూలాలుగా స్తంభాలుగా మలుచుతున్నారు. వాళ్ళంతా మధ్యాహ్నం పని ఆపి భోజనం చేయడానికి ఎక్కడ పనిముట్లు అక్కడే పడేసి వెళ్ళిపోయారు. సరిగ్గా అప్పుడు ఆ పక్కనే ఉన్న తోటలో నుంచి గుంపులు గుంపులుగా కోతులు వచ్చి చెక్కలపైన దుంగలపైన గెంతుతూ రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. అక్కడ బోలెడన్ని ప్రమాదకరమైన ఆయుధాలున్నాయి. ఒక పెద్ద దుంగని రెండుగా చీల్చాలనే ఉద్దేశంతో పెద్ద ఇనుప మేకుని దుంగ మధ్యలో దింపి ఉంచారు. ఒక కోతి సరిగ్గా అదే దుంగ పైకి ఎక్కి అటు ఇటు గెంతింది. హఠాత్తుగా ఆ మేకుని రెండు చేతులతో పట్టుకుని గట్టిగా లాగింది. దాని తోక ఆ చీలిక మధ్య ఇరుక్కొని కోతి ఎంత తిప్పలు పడినా తోక బయటికి రాలేదు. పాపం కోతి బాధతో విలవిలలాడింది. చివరికి మరణించింది. ఇందులో నీతి ఏంటో తెలుసా? మనది కాని పనిలో తలదూర్చకూడదు.